మధ్యప్రదేశ్‌లోని భిండ్ జిల్లాలో ఆవును కాపాడేందుకు ఓ రైతు డ్యాం నీటిలోకి దూకగా ఎస్డీఆర్ఎఫ్ జవాన్లు చేపట్టిన గాలింపు చర్యలు మరింత విషాదాన్ని మిగిల్చాయి. ఈ ఘటనలో కువారీ నది ప్రవాహం ధాటికి 3 ప్రాణాలు బలయ్యాయి. విజయ్ సింగ్ అనే రైతుకు చెందిన ఆవు బుధవారం సాయంత్రం డ్యాం నీటి తూముల వద్ద చిక్కుకుపోయింది. ఆవును కాపాడేందుకు యజమాని విజయ్ సింగ్తో పాటు వరుసకు అతడి సోదరుడైన దినేష్ భదోరియా డ్యాం నీటిలోకి దూకాడు. ప్రవాహం వేగానికి ఇద్దరూ కొట్టుకుపోయారు. గ్రామస్తులు తాళ్ల సాయంతో విజయ్ను కాపాడినా ఉపయోగం లేకపోయింది. కాసేపటికి అతడు మృతి చెందాడు. నది మధ్యలో పొదల్లో చిక్కుకుని ఉన్న దినేష్ను గుర్తించిన గ్రామస్తులు ఎస్డీఆర్ఎఫ్కు సమాచారమిచ్చారు. రంగంలోకి దిగిన ముగ్గురు సభ్యులు ఓ పడవలో దినేష్ వద్దకు వెళ్లబోయారు. వీరి పడవ బోల్తాపడి ముగ్గురూ జలప్రవాహంలో చిక్కుకుపోయారు. ఈ బృందంలో ఓ వ్యక్తి ఎలాగో అలా బయటపడినా మిగతా వారి లైఫ్ జాకెట్లు చిరిగిపోయాయి. దాంతో ప్రవీణ్ కుష్వాహా, హర్దాస్ చౌహాన్ అనే ఆ ఇద్దరి మృతదేహాలను గురువారం బయటికి తీశారు. ఈ ఘటనలో ఆవుతో పాటు దినేష్ను మాత్రం కాపాడగలిగామని భిండ్ ఎస్పీ అసిత్ యాదవ్ తెలిపారు.